మాలిష్ చెసేవాడు. ప్రచండ దేశాన్ని ఏలే ప్రభంజన మహారాజు సైన్యాధిపతి హఠాత్తుగా మరణించాడు. ఆ పదవికి కొత్తవాణ్ణి నియమించాలి. అందుకు యోగ్యులైన వాళ్ళు నలుగురున్నారు. అందులో ఒకరిని ఎలా ఎన్నిక చేయాలో రాజుకు పాలుపోలేదు. రాజుగారి మంగలి ఉదయం పూట వచ్చి రాజుగారి శరీరానికి నూనె పట్టించి మర్దనా చేసి స్నానం చేయించేవాడు. వాడికి రాజుగారు అప్పుడప్పుడు తన సమస్యలను గురించి చెప్పేవాడు. ఈసారి రాజు మంగలికి తన సమస్య గురించి చెప్పాడు. అంతా విని మంగలి, సైన్యాధిపతికి ఉత్త శక్తి సామర్థ్యాలు ఉంటే చాలదు, వల్లమాలిన రాజభక్తి ఉండాలి. దేవుడికి సేవ చేయటానికి ఎలా సిగ్గుపడడో రాజును సేవించటానికి కూడా అలాగే సిగ్గుపడరాదు అన్నాడు. ఇది ఎలా తెలుసుకోవాలి అన్నాడు రాజు. మంగలి ఉపాయం చెప్పాడు. రాజు సైన్యాధిపతి పదవి కోసం ఎదురు చూస్తున్న నలుగురికి కబురు పంపాడు. నలుగురు రాగానే, మీకు ఒక పరీక్ష పెట్టే ఉద్దేశంతో పిలిపించాను. కానీ నాకు ఒళ్ళు పట్టే మంగలికి తేలు కుట్టిందట. వాడు రాలేదు. ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నది. ఇప్పటికి వెళ్ళండి అన్నాడు. నలుగురు వెళ్ళిపోవటానికి బయలుదేరారు. అయితే వారిలో ఒకడు తిరిగి వచ్చి, మంగలి రానంత మాత్రాన తమరు బాధపడాలా? దైవాను సమానులైన మీకు సేవ చేయటమే కదా మా ధర్మం అంటూ రాజు వారిస్తున్నా వినిపించుకోకుండా రాజుకు నూనె పట్టించి ఒళ్ళు మర్దనా చేశాడు. వాడికి సైన్యాధిపతి పదవి లభించింది. వాడి పేరు సూరవర్మ. ఆ తర్వాత కొంతకాలానికి మంత్రి పదవి ఖాళీ అయింది. సూరవర్మ తన మిత్రుడైన మహాపతికి ఆ ఉద్యోగం సంపాదించే కబురు చెప్పాడు. మహాపతి ఉదయమే వచ్చి రాజుగారికి మాలిష్ చేసి మంత్రి పదవి సంపాదించాడు. అది మొదలు ముఖ్యమైన పదవులు ఖాళీ అయినప్పుడల్లా రాజు తనకు చక్కగా మాలిష్ చేసేవారికే ఆ పదవులు ఇస్తూ వచ్చాడు. అయితే కొన్ని కొన్ని ఉద్యోగాలకు పోటీలు, పరీక్షలు అవసరం లేదు. ఆస్థాన పురోహితుడి పదవి ఖాళీ అయితే పాత పురోహితుడి కొడుకు తప్ప ఆ ఖాళీ భర్తీ చేయడానికి మరొకడు లేడు. తనకు మాలిష్ చేయని వారికి ఇలా ఉద్యోగాలు ఇవ్వవలసి వచ్చిన రాజుకు బాధ కలిగి తన కింద ఉద్యోగం చేసే ప్రతివాడు మొదటి రోజు తనకు మాలిష్ చేసి తీరాలన్న నియమం పెట్టాడు. అటు తర్వాత రాజుగారికి ఏదో చర్మ వ్యాధి పట్టుకున్నది. రాజవైద్యులు తమరు అడ్డమైన వారి చేత మాలిష్ చేయించుకున్నారు. ఎవడికో ఈ చర్మ వ్యాధి ఉండి తమకు వాడి నుంచి సంక్రమించింది. దీనికి చికిత్స చేయగలం, కానీ తమరు ఎదురు పడితే అందరూ చీదరించుకుంటారు ఈ చర్మ వ్యాధి వల్ల. కాబట్టి ఎవరు పడితే వాళ్ళ చేత ఒళ్ళు పట్టించుకోవడం మానాలి అన్నాడు. రాజు రోగం నయమైంది. మాలిష్ శాసనం రద్దయింది. రాజు సంగతి మంగలితో చెప్పాడు. మంగలి నవ్వి, రాజభక్తి పరీక్షించటానికి మాలిష్ ఒకటే మార్గం కాదు. మీరు అకారణంగా తిట్టినప్పటికీ నవ్వుతూ సహించి క్షమాపణ చెప్పుకునేవాడు రాజభక్తి గలవాడే అన్నాడు. ఈ కొత్త సూత్రం మీద రాజు తన కొలువులో ఖాళీలు భర్తీ చేస్తూ వచ్చాడు. మాలిష్ పద్ధతి పోయినా అది నుడికారంలో అలానే ఉండిపోయింది. ఎవడైనా అర్హత లేనివాడు ఉద్యోగం సంపాదిస్తే వాడు ఎవరికో మాలిష్ చేసి ఉంటాడు. ఇది ఇప్పటికీ అంటూ ఉంటారు.
ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.